ఒకడు ఒక నదిలో స్నానం చేస్తుండగా వాడికి ఒక బంగారు చైన్ దొరికిందటండి. ఆ చైన్ దొరకగానే వాడు ఏం చేశాడంట, అది పట్టుకుని చాలా సంతోషించేశాడంట. అబ్బాయి ఈ నగ అమ్మేసి నా భార్య పిల్లలకి బాగా పోషించేసుకుంటాను, ఇలా చేస్తాను అలా చేస్తాను అని చెప్పి చాలా సంతోషించేసి వాడు ఏం చేశాడంటే గబగబా వచ్చి వాడి షర్ట్లో పెట్టేసి మళ్ళీ వేరే దగ్గరికి నేను మళ్ళీ వేరే పని మీద వెళ్తానని ఒక 5 నిమిషాలు అలా వచ్చేటప్పటికి మళ్ళీ ఆ చైన్ పోయిందంట. ఆ చైన్ పోగానే మళ్ళీ చాలా బాధపడిపోయాడంట. అంటే బంగారం దొరికినప్పుడు అది వాడి వస్తువు కాదు, పోయినప్పుడు కూడా అది వాడి వస్తువు కాదు, కానీ బాధ వాడిది. ఎందుకంటే దొరికినప్పుడు వాడు చాలా ప్లాన్లు వేసేసుకున్నాడు, పోయినప్పుడు చాలా బాధపడిపోతున్నాడు. ఎందుకు మనది కాని దాని మీద మనం అంత మమకారం పెంచుకోకూడదు ఎప్పుడైనా సరే. అది వాడు కష్టపడి సంపాదించింది కాదు, వాడు కావాలని పోగొట్టుకునేది కాదు, అది అలా కాలక్రమేణా జరిగింది. కానీ వాడు పెంచుకున్న మమకారం మాత్రం వాడిని ఏడిపించింది. ఏ బంధమైనా ఏ మమకారమైనా మనం ఎక్కువగా పెంచుకుంటే అది మనల్ని ఏడిపిస్తుంది ఎప్పటికైనా. అవునా కదా ఫ్రెండ్స్?